హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel saradagakasepu. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మొన్న కార్తీక మాసంలో మేము చిలకలపూడిలో ఫేమస్ అయినటువంటి పాండురంగస్వామి గుడికి వెళ్ళామని. ఫస్ట్ మేము మంగినపూడి బీచ్కి వెళ్ళి అక్కడ సముద్రంలో స్నానం చేసి అక్కడి నుంచి చిలకలపూడిలోని పాండురంగస్వామి గుడికి వెళ్ళాం. చిలకలపూడి అంటే సాధారణంగా అందరికీ ఫస్ట్ గుర్తొచ్చేది రోల్డ్ గోల్డ్ ఐటమ్స్. అవి ఇక్కడ చాలా ఫేమస్. చిలకలపూడి బంగారం అని అంటారు కదా, మీరందరూ చాలా మంది వినే ఉండుంటారు. మనం చూసే rolled gold items, one gram gold jewellery manufacturing ఇక్కడే జరుగుతుంది కాబట్టి ఇక్కడ బాగా తక్కువ రేటుకే వస్తాయి. సో ఇక్కడ నుంచి తీసుకెళ్లి రీటైలర్స్ బిజినెస్ చేస్తారు. ఒకప్పుడు ఇక్కడ బాగా ఎక్కువ చిలకలు నివాసం ఉండేవంట, అందుకని కీర్ పండరిపురం అని చిలకలపూడి అని పేరు వచ్చిందంట. ఒక భక్తుడి పరమ భక్తికి నిదర్శనంగా నిలిచిన క్షేత్రం చిలకలపూడి పాండురంగడి క్షేత్రం. ఈ గుడి ఆంధ్రప్రదేశ్ లో కృష్ణా జిల్లాలో మచిలీపట్నానికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చిలకలపూడి గ్రామంలో ఉంది. ఈ గుడికి రెండు ఎంట్రన్స్లు ఉంటాయి. ఇందాక మనం వచ్చాం కదా, అదొక ఆర్చ్ అనమాట కనిపించేదే. అది దాటుకుని వచ్చిన తర్వాత రోడ్డుకి రెండు వైపులా ఇలా అన్ని షాప్స్ ఉంటాయి. ఇక్కడ ప్రతి ఏటా కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక పౌర్ణమి వరకు తీర్థం జరుగుతుందంట. ఎందుకంటే ఆ స్వామివారు వెలిసింది కార్తీక శుద్ధ ఏకాదశి రోజునే కాబట్టి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది రెండవ ఎంట్రన్స్. ఈ ఆర్చ్ దాటిన తర్వాత గుడి శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి వారి దేవాలయం. ఏ గుడిలో అయినా ఒకటి రెండు లేదా మహా అయితే పది ఉపాలయాలు ఉంటాయి. కానీ ఈ గుడిలో మాత్రం నూట ఎనిమిది ఉపాలయాలు ఉన్నాయి. ఇది అంతరాలయంలోకి వెళ్లే దారి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి దర్శనం టికెట్స్ లాంటి పద్ధతి లేదు. ఇంకొక చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే గుడిలో ఎక్కడా కూడా హుండీ అనేదే కనిపించదు. మనం ఏమన్నా దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి అనుకుంటే అర్చకులు చూపించే పళ్ళెంలోనే వేయాలి. ఆ వచ్చిన ఆదాయాన్ని కూడా గుడి కోసమే ఖర్చు పెడతారు తప్ప అర్చకులు తీసుకోరంట. నూట ఎనిమిది ఉపాలయాలు ఉంటాయని చెప్పాను కదా, ఆ కనిపించే వైట్ మండపాలన్నీ కూడా గుడికి ప్రహరీ గోడలాగా చుట్టూ ఉండే నూట ఎనిమిది ఉపాలయాలు అవి. ఈ గుడి మొత్తం ఆరు ఎకరాల్లో నిర్మించబడింది. ఈ మండపం వరకు కూడా వీడియో తీసుకోవచ్చు, అంతరాలయంలో మాత్రం వీడియో ఎలో లేదు. సాధారణంగా మనం ఏ గుడికి వెళ్ళినా గర్భగుడిలో ఉండే విగ్రహాల్ని ముట్టుకునే వీలైతే అస్సలు ఉండదు. కానీ ఇక్కడ అలా కాదు. మనం గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారిని దగ్గర నుండి దర్శించుకోవడం మాత్రమే కాకుండా మన చేతులతో స్వయంగా స్వామివారి పాదాలను ముట్టుకునే అవకాశం ఇక్కడ ఉంటది. దర్శనానికి వెళ్ళిన ప్రతి ఒక్క భక్తుడు స్వామివారి పాదాలని తాకి రావచ్చు. ఎంతైనా స్వయంభూ కదా, ఆ స్వామి పాదాలు తాకగానే వచ్చిన వైబ్స్ ని నేను బయటకు వచ్చిన తర్వాత చాలా సేపటి వరకు మర్చిపోలేకపోయాను. మళ్ళీ వెళ్ళి దర్శనం చేసుకుందాం, మళ్ళీ మళ్ళీ చూడాలి అని అనిపించింది. దర్శించుకోని వాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీ వచ్చి దర్శించుకోండి. మీకు కూడా హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను ఆ అనుభూతిని పొందుతారని. స్వామివారిని దర్శనం చేసుకుని గుడి నుంచి బయటికి రాగానే కోనేరు ఉంటది. కోనేరుకి ఆనుకుని మూడు వందల యాభై సంవత్సరాలకి పైగా వయసు ఉన్నటువంటి ఈ అశ్వత్థ వృక్షం కనిపిస్తది. ఈ వృక్షం కింద భూగర్భంలో ఒక మహర్షి మూడు వందల యాభై సంవత్సరాల నుంచి ఇప్పటికీ తపస్సు చేస్తుంటారని నమ్ముతారు. ఈ చెట్టు నీడలో ఒక చిన్న శివలింగంతో సిద్ధేశ్వర ఆలయం ఉంటది. లోపలికి వెళ్ళాలంటే మోకాలపై వెళ్ళాలి. చిన్నగా ఉంటది కాబట్టి నడవడానికి ఉండదు. ఇక్కడ ఏదైనా కోరిక కోరుకుంటే వెంటనే సిద్ధిస్తదంట.
ఈ అశ్వత్థ వృక్షం గుడి కంటే ప్రాచీనమైనది. ఎందుకంటే మూడు వందల యాభై సంవత్సరాల నుంచి ఉంటుంది ఆ అశ్వత్థ వృక్షం. కానీ ఈ క్షేత్రం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో నిర్మింపబడింది. ఒకానొకప్పుడు ఈ కీరపండరిపురంలో నరసింహుడు అని ఆయన ఉండేవారు. ఆయన పాండురంగునికి పరమ భక్తుడు. నిత్యం ఆ స్వామివారి సేవలోనే ఉండేవారు. ఈయన మహిపతి మహారాజుకి శిష్యుడు. ఆయన దగ్గర తారక మంత్రం, విఠల మంత్రాన్ని నేర్చుకున్నారు. నరసింహం గారు ప్రతి సంవత్సరం పండరీపురం వెళ్లి పాండురంగుని దర్శించుకుని వచ్చేవారు. కొంతకాలం తర్వాత వయసురీత్యా అక్కడికి వెళ్ళడానికి ఇబ్బంది పడినప్పుడు ఆయనకి మన దగ్గర కూడా పాండురంగని ఆలయం నిర్మించుకోవాలనే కోరిక బలంగా ఉండేది. దాంతో చంద్రభాగా నది నుండి కొన్ని రాళ్లు, ఇసుక, నీళ్లని సేకరించి గుడి నిర్మాణంలో ఉపయోగించాలని అక్కడికి వెళ్ళగా ఆ సమయంలో చంద్రభాగ నది ఉధృతి బాగా ఎక్కువగా ఉండడంతో అది సాధ్యం కాక చంద్రభాగ నదిని ప్రార్థించగా నది పక్కన చిన్న ఇసుక దిబ్బలాగా ఏర్పడింది. పడవలో ఆ దిబ్బ దగ్గరికి చేరుకొని కొన్ని రాళ్లు, నీళ్లు, ఇసుక తీసుకొచ్చారు. ఆ ఇసుకలో చిన్న గుండ్రాయి దొరికింది. వాటన్నిటిని పాండురంగని ముందుంచి ప్రార్థిస్తూ ధ్యానంలో ఉండగా స్వామివారి నుండి ఒక జ్యోతి ఆ గుండ్రాయిలో ప్రవేశించిందంట. అదే రోజు రాత్రి నరసింహం గారి కలలో స్వామివారు కనిపించి కీరపొండరీపురంలో శ్రీ శుక్లనామ సంవత్సరం కార్తీక శుద్ధ ఏకాదశి బుధవారం పగలు అనగా పదమూడు పదకొండు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిన తన మూర్తి సాక్షాత్కరించగలదని చెప్పారంట. దాంతో నరసింహం గారు సంతోషంగా ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించారు. కొంతకాలం తర్వాత మహిపతి మహారాజు గారికి కూడా స్వామివారు కల్లో కనిపించి నీ శిష్యుడి కోసం తాను తెలిపిన రోజున అదే సమయానికి స్వయంగా తానే సాక్షాత్కరిస్తానని తెలిపారంట. ఈ విషయాన్ని మహిపతి మహారాజు గారు నరసింహం గారికి లేఖ కూడా రాశారంట. స్వామివారి విగ్రహం తప్ప గుడికి సంబంధించిన పనులన్నీ పూర్తయ్యాయి. ఈ విషయం ఆ నోట ఈ నోట అందరికీ తెలిసి ఊర్లో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళంతా స్వామివారిని చూడడానికి తండోపతండాలుగా గుడికి చేరుకున్నారు. ఇదంతా అప్పటి బ్రిటిష్ వారు, కొంతమంది ఊరు పెద్దలు నమ్మలేదు. దాంతో వచ్చిన వారందరినీ బయటకు పంపించి గర్భగుడికి తాళం వేశారంట. సమయం దగ్గర పడుతుంది. నరసింహం గారికి ఆందోళన మొదలై కళ్ళు మూసుకుని ఆంజనేయుణ్ణి ధ్యానించగా స్వామివారు సాక్షాత్కరించకపోతే అదే సమయానికి పండరీపురాన్ని ఇక్కడికి తీసుకొస్తానని ఆంజనేయ స్వామి ఆయనకి ధ్యానంలో అభయం ఇచ్చారంట. కానీ స్వామివారు చెప్పిన సమయానికి తాళం వేసున్న గర్భగుడిలో నుంచి పెద్ద శబ్దంతో దివ్య తేజస్సు వెలిగిందంట. ఏం జరిగిందో చూద్దామని తలుపులు తెరవడానికి ప్రయత్నిస్తే ఎంత ప్రయత్నించినా తలుపులు తెరుచుకోలేదంట. కాసేపటి తర్వాత తలుపులు వాటంతట అవే తెరుచుకున్నాయంట. లోపలికెళ్ళి చూస్తే ఇంకెవరు, సాక్షాత్ ఆ పాండురంగ స్వామి మూడడుగుల ఎత్తుగల విగ్రహ రూపంలో సాక్షాత్కరించారు. మహారాష్ట్రలోని పండరీపురంలో కూడా స్వామివారి విగ్రహం మూడడుగుల ఎత్తులో అచ్చం ఇలాగే ఉంటదంట. ఈ సంఘటనతో ఆ పాండురంగడు భక్త సులువుడని మరోసారి నిరూపించుకున్నాడు. గుడికి ఎడమవైపు సహస్రలింగ కైలాస మండపం ఉంటది. పాలరాతితో చేసిన వెయ్యిన్నొక్క శివలింగాలుంటాయి. లోపలికి అడుగు పెట్టగానే గుమ్మం దగ్గరుండే గణపతిని దర్శించుకొని మండపం లోపల మూడు వైపులా పాలరాతితో చేసిన వెయ్యి శివలింగాలు దర్శనమిస్తాయి. మధ్యలో ఒక భవ్యలింగం ఉంటది. సరిగ్గా గమనిస్తే ఆ లింగం పైన కూడా చిన్న చిన్న శివలింగాలు చెక్కబడి ఉంటాయి. ఆ లింగాన్ని ప్రతిష్ఠించేటప్పుడు ఆ లింగానికి అడుగు భాగంలో పెద్ద కుండీలాగా కట్టి దాంట్లో కోటి లింగాల్ని ప్రతిష్ఠించి మూత వేసి దానిపైన ఈ భవ్యలింగాన్ని ప్రతిష్ఠించారంట. ఇక్కడుండే లింగాల్ని కూడా ఈ మధ్యలో ఉండే భవ్యలింగంతో సహా మన చేతులతో తాకి దండం పెట్టుకోవచ్చు. గుడికి కుడి భాగంలో శ్రీ రుక్మిణి రాధా సత్యభామల మందిరం, అలాగే అష్టలక్ష్మి మందిరాలను చూడొచ్చు. ఇదండి మచిలీపట్నం దగ్గర గల చిలకలపూడి గ్రామంలోని శ్రీ పాండురంగస్వామి క్షేత్రం విశిష్టత. మీలో ఇంకా ఎవరైనా దర్శించుకోని వాళ్ళు ఉంటే వీలు చూసుకుని స్వామివారిని వెళ్ళి దర్శించుకుని రండి. ఇంత దూరం వచ్చి చిలకలపూడి బంగారం షాపింగ్ చేయకుండా ఉంటామా? అది కూడా జరిగింది. ఇక్కడ షాప్స్ లో రోల్డ్ గోల్డ్ కలెక్షన్ ఎలా ఉంటది, వాటి ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
చిలక
చిలకలపూడి బంగారం వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.